నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో రాజకీయం రాను రాను ఫిరాయింపులు, ఆరోపణలతోనే వేడెక్కుతోంది. మొత్తం తెలంగాణ రాజకీయం మొత్తం ఇవాళ పార్టీలు మారుతున్నటువంటి జంపింగ్ జపాంగులు, ఫిరాయింపులతోటి ఇవాళ కొంత ఆ దిశగా చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితి. అంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వరుసగా Congress పార్టీలో చేరుతున్నటువంటి సందర్భాలు ఎక్కువ శాతం ఉన్నాయి. రాజ్యాంగ ఉల్లంఘనకు రేవంత్ రెడ్డి పాల్పడుతున్నారనేది ఇవాళ కేటీఆర్ ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే పాంచ్ న్యాయలో ఫిరాయింపులు లేకుండా చూస్తామని మేనిఫెస్టోలో పెట్టారని, కానీ ఇప్పుడు చేస్తున్నది ఏమిటంటూ కూడా కేటీఆర్ ప్రశ్నిస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి మాత్రం వెంటనే కౌంటర్ ఇచ్చారు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటై ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూస్తున్నారని కూడా ఆరోపించారు. Congress పార్టీతో పెట్టుకుంటే నీకు పుట్టగతులు ఉండవంటూ ఆనాడే చెప్పానని రేవంత్ రెడ్డి ఇవాళ ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి. మేము మీలా దొంగ దెబ్బ తీయలేదు, మీలా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయలేదని రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్తూ ఉన్నారు. అంటే KCR ముందుంది ముసళ్ళ పండుగ అనేది కూడా ఇవాళ రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. సో మా ఎమ్మెల్యేలు నువ్వు గుంజుకున్నప్పుడు నీకు ప్రజాస్వామ్యం గుర్తు రాలేదా అని కూడా రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం జరిగిందని రేవంత్ రెడ్డి నేరుగా ఆరోపించడంలో ఆయన ఫిరాయింపులను సమర్థించుకునేందుకు గట్టి వాదన లభించినట్లయింది. అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత 2014లో భారత రాష్ట్ర సమితి సాధారణ మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. 63 సీట్లు మాత్రమే ఆ పార్టీకి లభించాయి. అంటే ఆ తర్వాత వివిధ పార్టీల ఎమ్మెల్యేలను KCR చేర్చుకున్నారు. ఆ సమయంలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చాయి. ఆ సమయంలో టీడీపీకి దాదాపుగా 15 మంది సభ్యులు ఉన్నారు. బీజేపీకి చెందినటువంటి 5గురు మద్దతు ఉంది. వీరి సాయంతో తమ అభ్యర్థిని ఈజీగా గెలుచుకోవచ్చని అనుకున్నారు. వేం నరేందర్ రెడ్డిని అభ్యర్థిగా ఖరారు చేశారు. అయితే అదే సమయంలో పలువురు టీడీపీ ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్లో చేరిపోయారు. ఆ సమయంలో ఆంగ్లో ఇండియన్ కోటా కింద ఎమ్మెల్సీగా ఉన్నటువంటి స్టీఫెన్సన్ ఓటు కోసం రేవంత్ ప్రయత్నించడంతో పోలీస్ స్టింగ్ ఆపరేషన్ చేశారు. అప్పుడే తన ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి ప్రయత్నించారని ఆరోపిస్తూ KCR ఆపరేషన్ ఆకర్షణ ఉధృతంగా నిర్వహించారు. టీడీపీ ఎల్పీని అట్లాగే Congress ఎల్పీని కూడా విలీనం చేసుకున్నారు. అంటే ముందుగానే తలసానిని పార్టీలో చేర్చుకొని మంత్రి పదవి కూడా KCR ఇచ్చారు. అప్పట్లో ప్రభుత్వాన్ని కూలగొట్టే ప్రయత్నం చేశారని KCR వాదనను ప్రజలు నమ్మారు. అందుకే 2018లో ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఒకరిద్దరు తప్ప అంతా విజయం సాధించారు. ఇప్పుడు Congress పార్టీకి సాధారణ మెజారిటీ వచ్చింది. అంటే ఆ పార్టీకి 64 మంది ఎమ్మెల్యేలు మాత్రమే గెలిచారు. మిత్రపక్షం తరఫున ఒకటి గెలిచారు. అంటే మొత్తం 65 స్థానాలు. ఇటీవల ఉప ఎన్నికల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి కూడా Congress పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రీ గణేష్ విజయం సాధించారు. ఇప్పుడు మొత్తం 66 స్థానాలు. అయితే 5-6 ఎమ్మెల్యేలు అటు ఇటు అయితే ఖచ్చితంగా ప్రభుత్వం మైనారిటీలో పడిపోయే అవకాశాలు, ప్రమాదం ఉంటుంది. సో మంత్రి పదవులు ఇతర విషయంలో కొంతమంది ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉండటం ఎటు సహజంగానే ఉంటుంది. సో అదే సమయంలో KCR తమతో 20 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారనే వ్యాఖ్యలు చేశారు. అంటే ఆ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నేతలే 20 మందిని తీసుకొని వస్తామంటే తానే సమయం కోసం వేచి చూద్దామని ఆపారని ప్రకటించారు. సో ఇప్పుడు KCR ప్రకటనల తర్వాత రాజకీయం తెలంగాణలో మారిపోయింది. అదే సమయంలో బీజేపీ కూడా రేవంత్ ప్రభుత్వం మనుగడపై కొంత గుంభనంగా వ్యాఖ్యానాలు చేస్తూ వచ్చింది. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి బీఆర్ఎస్ సహకరించడానికి ఒక కారణం అని చెప్పుకోవాలి. సో రేవంత్ ప్రభుత్వాన్ని కూలదోయాలన్న ఒప్పందమేనని కూడా Congress వర్గాలు అనుమానిస్తున్నాయి. సో ఈ విషయంపై అంతర్గత సమాచారం ఉండుంటేనే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఆపరేషన్ ఆకర్షకు పూర్తి స్థాయిలో ట్రాక్ మీదకి తీసుకొచ్చారని కూడా చాలా మంది విశ్లేషకులు భావిస్తున్నటువంటి పరిస్థితి. అంటే రేవంత్ రెడ్డి ఆషామాషిగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను చేర్చుకోవడం లేదని పక్కా ప్లానింగ్ తోటే ఉన్నారని కూడా చాలా మంది అభిప్రాయపడుతారు. అంటే బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకునే లక్ష్యంతో ఆయన ముందుకు సాగుతున్నారని స్పష్టంగా తెలుస్తోంది. అంటే కంటోన్మెంట్ స్థానం చేజారిపోయాక అధికారికంగా బీఆర్ఎస్కు 38 మంది ఎమ్మెల్యేల బలం ఉంది. అంటే వీరిలో 29 మంది Congress లో చేరిపోతే బీఆర్ఎస్ ఎల్పీ విలీనం అవుతుంది. అంటే ఇప్పటి వరకు 7 ఎమ్మెల్యేలని మాత్రమే చేర్చుకున్నారు. అయితే ఇలా చేర్చుకోవడానికి వ్యూహం ఉందని, పార్టీ మారతారని తెలిస్తే వీరిపై తీవ్ర ఒత్తిడి వచ్చే అవకాశం ఉందని, అందుకే పెద్దగా ప్రచారం జరగకుండానే కండువాలు కప్పుతున్నారనేది కూడా కొంత పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా ఉంది. సో ఇక మంచి ముహూర్తం చూసుకొని బీఆర్ఎస్ నుంచి ఫలితాలు సాధించిన తర్వాత హైదరాబాద్, సికింద్రాబాద్, మెదక్ జిల్లాల ఎమ్మెల్యేలు కూడా చేర్చుకునే అవకాశాలు ఉన్నాయనే ఒక వాదన కూడా ఉంది. సో వారి చేరికతో ఖచ్చితంగా ఎల్పీ విలీనాన్ని పరిపూర్ణం చేస్తారు అనేది టాక్. అంటే మండలిలో పూర్తి స్థాయి మెజార్టీ లేనందున ఎమ్మెల్సీ పక్ష విలీనం పైన కూడా రేవంత్ దృష్టి పెట్టారని కూడా కొంతమంది చెప్తున్నారు. అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల ఫిరాయింపులపై ప్రజల్లో పెద్దగా చర్చ జరగడం లేదు. అంటే నిజానికి బీఆర్ఎస్ బాధిత పార్టీ అయితే సానుభూతి వచ్చేది, కానీ స్వార్థపూరితమైనటువంటి నేతల్ని KCR ప్రోత్సహిస్తారని ఇప్పుడు వారంతా మోసం చేస్తున్నారనేది కూడా అనుకుంటున్నటువంటి శాతమే ఎక్కువ మంది ఉన్నారు ప్రజల్లో కూడా. కానీ కేటీఆర్, KCR, బీఆర్ఎస్కు అలాంటి సానుభూతి రావడం లేదు. ఎందుకంటే Congress ఎల్పీని KCR ఒకసారి కాదు రెండు సార్లు విలీనం చేసుకున్నారు. మొదటిసారి పార్టీ బలహీనంగా ఉందన్న అభిప్రాయం కల్పించింది, కానీ అన్ని పార్టీల ఎమ్మెల్యేలని కూడా చేర్చుకున్నారు. రెండోసారి అవసరం లేకపోయినా చేర్చుకున్నారు. ఇప్పుడు అదే పని Congress చేస్తోంది. అంటే పార్టీ డిఫెక్షన్స్ పై ప్రజల్లో కూడా కొంత విరక్తి వచ్చేసింది. బీఆర్ఎస్కు అండగా ఉండటానికి, వారికి మద్దతు ఉండేందుకు కూడా ప్రజల్లో ఆసక్తి కనిపించడం లేదు. అంటే గతంలో బీఆర్ఎస్ చేసినప్పుడు మౌనంగా ఉండి ఇప్పుడు ఆ పార్టీ నేతలు వెళ్తుంటే మాట్లాడితే ఖచ్చితంగా మంచి పద్ధతి కాదనుకునేది కూడా కొంత ప్రజలందరూ కూడా సైలెంట్గా ఉంటున్నారు. అంటే ఓ రకంగా Congress రాజకీయానికి ప్రజల్లో మద్దతు లభిస్తున్నట్లనే ఖచ్చితంగా అనుకోవాల్సిన అవసరం ఉందనేది కూడా కొంత రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. అంటే రాజకీయ విశ్లేషకులు కూడా రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఏదైతే ఫిరాయింపులకు స్పష్టంగా పబ్లిక్ సపోర్ట్ లభిస్తోంది. ఎందుకంటే అంత తీవ్రస్థాయి చర్చ ప్రజల్లో జరగకపోవడానికి ఖచ్చితంగా కూడా ఇవాళ రేవంత్కు మద్దతుగానే, ఎందుకంటే పూర్తిగా పెద్దగా భారీ మెజార్టీ రాలేదు కాబట్టి ఆ సమయంలో అవసరానికి కొద్దీ రేవంత్ ప్రభుత్వానికి మ్యాండేట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా చేర్చుకోవాల్సినటువంటి ఆవశ్యకత అవసరం ఉంది, ప్రభుత్వం సుస్థిరంగా కొనసాగాలంటే అనేది ప్రజల ఒపీనియన్ కూడా చెప్తున్నారు. సో ఖచ్చితంగా ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి వాటికి కేటీఆర్ అయినా లేదంటే కనుక బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఇవాళ ఆరోపణలు చేసినప్పటికి కూడా ప్రజల్లో చులకనయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. మరి రేవంత్ రెడ్డికి స్పష్టంగా పబ్లిక్ సపోర్ట్ లభిస్తున్నట్టుగా అర్థం చేసుకోవాలి. మీరు కూడా రేవంత్కి పబ్లిక్ సపోర్ట్ లభిస్తుందని మీరు భావిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.